Hi friends, welcome back to Chinni Nani love world. Friends, ఇప్పుడు మీరు చూ మనం ఎక్కడికి వచ్చినామంటే కన్నెపల్లి శ్రీ సారలమ్మ తల్లి యొక్క టెంపుల్కి వచ్చినాము. ఇది ఎక్కడో లేదు, మేడారంలో ఉంది. మేడారంలో మొదటగా జాతర మొదలయ్యేది సారలమ్మ తల్లి రాకతోనే. అట్లాంటి అంత పవిత్రమైన, అంత మహిమగల ఆదిపరాశక్తి కొలువై ఉన్న దివ్య క్షేత్రం మేడారం. ఆ మేడారంలో తల్లి మేడారంలో కొలువై ఉంటే, బయ్యక్కపేట దగ్గర మేడారంలో కొలువై ఉంటే, చిలకలగుట్ట దగ్గర కొలువై ఉంటే, సారలమ్మ తల్లి మాత్రం కన్నెపల్లిలో స్వయంగా ఒక పసుపు బండారు ఆకారంలో ఇలా పుట్ట రూపంలో కొలువై ఉండడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి వెళ్ళి స్టా ఫస్ట్ జాతర అనేది ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. అమ్మవారికి సాయంత్రం పూజలు జరిపి, ప్రత్యేక పూజలు జరిపి, వాళ్ళ గిరిజన సాంప్రదాయ ప్రకారం కొన్ని పూజలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ జరిపిన తర్వాత సారలమ్మ తల్లి తల్లిని మాఘశుద్ధ పౌర్ణమికి ముందు రోజు, అంటే ఆ పౌర్ణమి గడియలు పడే పడిన టైంకి అమ్మవారిని ఇక్కడ నుంచి బయటికి తీసుకురావడం జరుగుతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి పూజారి ఎవరైతే